Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో డివోషనల్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. మీ ఇంట్లో మీ వారికి కానీ మీకు కానీ వచ్చిన ఎవ్రీ month first salary మీరు ఏం చేస్తారండి? నేనైతే ఇలా అమ్మవారి దగ్గర పెట్టుకుంటాను, లక్ష్మీ అమ్మవారి దగ్గర. ఒకసారి ఇలా పెట్టుకొని చూడండి, ఆ అమౌంట్కి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే మనకి ఎంత కష్టపడినా ఒక్క రూపాయి కూడా మిగలదు కదా. కానీ ఈ ప్రాసెస్లో ఇలా పెట్టుకొని చూడండి, ఎవ్రీ month ఆ అమౌంట్కి ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మన ఆర్థిక అవసరాలకు కావాల్సినంత అమౌంట్ అయితే మనకు మిగులుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ డబ్బులు వస్తాయని నేనైతే చెప్పను, కానీ మన అవసరాలకు తగ్గట్టు అయితే మనకు అమౌంట్ ఉంటుందండి మన చేతిలో, ఖర్చు అవ్వకుండా. ఒకసారి ఈ ప్రాసెస్ చూడండి. నేనైతే ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ కొనుక్కున్నాను, ఆ salary డబ్బులతోనే కొనుక్కున్నానండి. ఇలా ఒక కుండ, 2 తమలపాకులు, పసుపు, కుంకుమ, గంధం కూడా తీసుకున్నాను. ఆ గంధాన్ని రోజ్ వాటర్తో కలిపి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, ఇలా కుండకి పసుపుతో ఇలా ఎక్కడ బొర్రెలు లేకుండా కుండకి బాగా రాసుకోవాలి. తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చూడండి, పెట్టుకున్న తర్వాత ఇలా గంధం తీసుకొని ఆ గంధంతో ఆ కుండ పైన శ్రీం అని రాసుకోవాలండి. ఇలా శ్రీం అని రాసుకొని తర్వాత కుంకుమతో ఆ శ్రీంని కూడా కుంకుమతో బొట్లు పెట్టుకోవాలండి. శ్రీం అంటే అమ్మవారి బీజాక్షరాలు కదా, తెలుసు కదా, లక్ష్మీ అమ్మవారి శ్రీం అనే బీజాక్షరాలు అవి. అందుకని ఇలా శ్రీం అని పెట్టుకొని రాసుకోవాలి. గంధంలో రోజ్ వాటర్ మిక్స్ చేసుకొని రాసుకోండి. ఆ రోజ్ వాటర్ సువాసన అంటే చాలా ఇష్టం అమ్మవారికి. సువాసనలతో ఉండే ద్రవ్యాలంటే చాలా ఇష్టం కదా. అందుకని నేను వాటర్ వేసుకోకుండా రోజ్ వాటర్తో అలా మిక్స్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కుంకుమ కూడా పెట్టేసుకుంటున్నాను ఆ శ్రీం అనే అక్షరాలకి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీకు డబ్బులు మొత్తం ఖర్చు అవ్వకుండా మీ అవసరాలకు తగ్గట్టు ఎంతో కొంత మనీ అయితే మీరు సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ కొత్త ఉప్పు ప్యాకెట్ని కట్ చేసుకొని ఇది ఆ ఉప్పు ప్యాకెట్ని కట్ చేసి వేస్తున్నానండి ఆ కుండలో. నేను ఆ కుండ సగం వరకు వేసుకుంటున్నాను. మన ఇంట్లో ఉండే ఉప్పు ప్యాకెట్ వాడకూడదండి, ఎందుకంటే తెలుసు కదా మనకి నాన్ వెజ్లో వాటిలో వాడతాం కాబట్టి అది మనం అసలు యూజ్ చేసుకోకూడదు. ఇలా కొత్త ప్యాకెటే వాడుకోవాలి. నేను ఆల్రెడీ uppu deepam పోస్ట్ చేశాను, దానిలో చూసే ఉంటారు. నేను కొత్త ప్యాకెటే వాడుకున్నాను అందులో కూడా. ఇప్పుడు శాలరీ డబ్బులు పెట్టేసుకుంటున్నానండి. నేను ఇలా 100, 200 అలా సున్నాలతో కాకుండా 1116, 516, 116, 2016 అలా పెట్టుకుంటానండి. నేను ఇలా 2116లతో అలా పెట్టుకున్నాను. పెట్టుకొని శుక్రవారం పూటే పెట్టుకున్నానండి. ఇది చూడండి, ఉప్పు దీపం కూడా పెట్టుకొని అమ్మవారికి అష్టోత్తరం కనకధార చదువుకున్నాను. నేను ఇలా ప్రతి మంత్ చేసుకుంటానండి, మీరు కూడా చేసుకోండి.
మీకు గనక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.